మా గుడ్ మార్నింగ్. ఇక్కడ ఈ ట్రస్ట్ ఉందమ్మా, మన పెంచుకోండి రోడ్లో, ట్రస్ట్ ఎదురుగా రాజంపేట రోడ్డు, ఇది పొలాలు ఉన్నాయి, మన వరి పొలాలు.
వెనక్కి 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 వచ్చేస్తామ్మా.
గతంలో ఇక్కడే పెట్టారు, హెలిప్యాడ్ ఆడ అప్లై చేస్తారు. ఇది
దీని నుంచి ఈజీగా
అవునమ్మా,
ఎండ టైంలో ఎక్కువ డిస్టెన్స్ కూడా లేకుండా
ఇదైతే దగ్గరగా ఉంటుంది, కొంచెం మంచి నీళ్ళు అవి తాగాలన్నా దగ్గరగా ఉంటుంది.
అంతే. అవునమ్మా,
అవి అరేంజ్ చేస్తాం.
అది మేము పెడతాము, బట్ మీకు చెప్తున్నాము, రిజెక్ట్ చేయాలి.
ముందుకు వచ్చి వెనక్కి వచ్చి సల్మాన్ వెనక్కి వచ్చి
ఏ బస్సు ఆడ వస్తుంది,
గేట్ ఉంది.
కార్ కానీ
ఓకే, నో ప్రాబ్లం.
ఎండకు తప్ప తీరిపోతుంది.
హెల్ప్ చేస్తారులే కానీ
సరిపోతుంది, లోపల
సరిపోద్ది. ఎందుకు చాలా మార్జిన్
ఇది నీట్గా చేస్తారు సార్.
ఆల్రెడీ ఎగ్జిస్ట్
సరే, మన ఈ గారిని పెట్టమని చెప్తానమ్మా. ఆ ఇమీడియట్ చేయాలి అది, ఎందుకంటే రేపే కంప్లీట్ చేయాలా, ఎల్లుండి మార్నింగ్ అంటే 12 o'clock landing అంటే వాళ్ళు మార్నింగే తీసేసుకుంటారు. నేను ఇప్పుడే పెట్టమంటాను, ఆర్ఎన్ రెడ్డిని పెట్టమంటాను లొకేషన్. మీరు ఇమీడియట్గా వచ్చి చేసేయాలి. అయితే
కాలకపోయినా కావాలంటే చేస్తున్నాం, కావాలంటే అంతే కదా.
నేను కలెక్టర్ గారు కూడా, నేను హరినారాయణ గారితో కూడా మాట్లాడతాను. మీ కలెక్టర్ ఎవరు? మా ఇది కదా, మన తిరుపతి వస్తుంది కదా, ఇది నెల్లూరు తిరుపతి. సరే, నేను హరినారాయణ గారితో నేను మాట్లాడతాను. హరినారాయణ గారికి నేను లొకేషన్ కూడా పెడతాను, నేను మాట్లాడతాను హరినారాయణ. Thank you. మీరు ఈ అమ్మాయికి లొకేషన్ పెట్టు, ఇమీడియట్గా చెప్పేస్తారు. అప్లికేషన్ కూడా పెట్టాలి. అప్లికేషన్
నా కొద్దిగా పక్క జరుగు అన్నా.
నేను
ఎలా దాంట్లో బాగా వస్తుంది.
సర్వే నెంబర్ చెప్పమను.
చేస్తా.
అలా నీ 3 సర్వే నంబర్లు ఒక సర్వే నంబర్ కదా.
ఏదో ఒక నెంబర్ ఒక లెటర్
3 సర్వే నంబర్లు చెప్పమ్మా.
చెప్పి ఒక లెటర్ ఇచ్చేయమను మనకి అంతే. ఒకటి మీరే ప్రిపరేషన్ లెటర్ మీరే ప్రిపేర్ చేసి సైన్ చేయించుకోండి.
700, 795,
ఇస్తాం. ఎవడు అది చేస్తున్నాడు
796, 798.
95, 96, 98.
ఎక్స్టెండ్ మొత్తం ఎంత? 5. సో ఇది చేపించారు.
లెటర్ ఒకటి తయారు చేసి
ఒక లెటర్ ఇవ్వాలి నువ్వు. నువ్వు నెల్లూరులో ఉన్నావా ఇక్కడ ఉన్నావా?
ఆయన ఎవరైనా?
అయితే ఒకసారి ఆఫీస్కి వెళ్ళి
జనాలు కూడా జనాలు గుంపులు పరిగెత్తకుండా ఎలా చుట్టూ ఫెన్సింగ్ కానీ అంతా నీట్గా ఉంది, ఇబ్బంది
ఎవరు వచ్చే పనిలే వాళ్ళు
కాదు, ఇప్పుడు ఇది అప్లై చేసి లెటర్ పెట్టాలా?
లేదు. అది ఇది మనం రాసుకోకపోతే ఆయన రాడికి సంతకం పెడతాం, ఆయనే
ఆ సర్వే నెంబర్లో తెప్పించేస్తాం.
సర్వే నెంబర్ తెచ్చేసి
వస్తున్నాడు. లెటర్ రెడీ చేస్తే ఆయనే వచ్చి సంతకం పెడతాడు.
కానీ మనం
ఆయన వస్తాడు, ల్యాండ్ లార్డ్ వస్తాడు.
మీరు అది పెట్టేస్తే కలెక్టర్ గారికి ఇప్పుడు మన ఆఫీస్కి కూర్చొని కలెక్టర్ గారిని ఫోన్ చేస్తాను, హరినారాయణ గారికి ఫోన్ చేసి
పోదాం బండి, ఇంక పోదాం బండి.
మదే
చెప్తాము. ఇప్పుడు ఈ నుంచి అప్రాక్సిమేట్ డిస్టెన్స్ ఎంత ఉందో చూడాలి.
ఈడ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్ప్ అనేది జీరో.
అది దారిలో చూడాలి, రీడింగ్ చేయడానికి రీడింగ్ పెడితే బైక్ ఏదో బైక్లో రీడింగ్ చూడాలి.
అవి ఎత్తేస్తారులే, ట్రాక్టర్లకి బయట వేసేస్తారులే.
వాళ్ళు ఆడ చెప్తే ఆడ వేస్తారు.
మన ఇన్ఛార్జ్
స్థలం కన్నా ఆయన ఆడ ఏమంటే ఆడ వేసేస్తే అయిపోయాయి.
ఇది ఓకే అనుకుంటే ఇప్పుడు మధ్యాహ్నం నుంచే మొదలు పెట్టడం మేలు.
అదే
ఈ తోలకాలు గిలకాలు తోయడాలు అన్ని ఈ కడతమ్మ చెట్లన్నీ కొట్టడం
నువ్వు అదే
జేసీబీ రమ్మను,
కొట్టడం నెట్టడం అనేది
ఏం కౌశిక్
పాయింట్ ఎక్కడో కనుక్కుంటే రౌండ్
నేను ఇచ్చా నువ్వు ఈ మధ్య చెప్తావు.
పైన వాళ్ళు వస్తారులే. నువ్వు ఇవన్నీ చేసేస్తే వాళ్ళు వస్తారు. నువ్వు ఇప్పుడు యాడ పాయింట్ పెట్టినా కెనాల్ క్లీన్ చేయాలా, కెనాల్ ఏంది రాళ్ళు తీసేయాలి.
మీరు ప్లేస్ ఓకే అంటే ఆర్ఎండ్బి వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఆ ప్లేస్ ఓకే అయితే ఎక్కడ డీరింగ్ వేయాలనే చెప్తారు. మీరు ఇక మెటల్ గిట్టలు మొత్తం తోలిచ్చేసేసుకొని వాటరింగ్ కొట్టుకోవటం.
మెటల్ ఏమవసరం లేదు, పేడతో చల్లేసి గట్టిగా
ఇది గట్టి నేలే కదా.
వాటరింగ్ ఎక్కువ చేయాలి. ఇది బాగుంది కాబట్టి పెద్ద దుమ్ము కూడా లేదు కాబట్టి మీరు పేడతో చేసేసి మళ్ళీ వాళ్ళు వాటరింగ్
రమ్మని చెప్పండి.
రింగ్ వాళ్ళు వేస్తారు, హెచ్ అని వేస్తారు,
వాళ్ళు వచ్చి చూడాలి
వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఏఈని పంపిస్తాను నేను మాట్లాడినాను, ఏఈని పంపిస్తా ఉన్నారు.
సార్.
నేను ఆడపోయి నేను కలెక్టర్ గారికి మీరు లెటర్ నానండి, మీరు ఆ లెటర్ పెట్టండి, నేను వాట్సాప్ పెట్టి కలెక్టర్ గారికి
ఈ రోడ్డుకు కొంచెం ఇచ్చేసి రోలింగ్ వాటర్ కొట్టి రోలింగ్
మీరు చుట్టూ క్లీనింగ్
పెట్టేస్తాను.
ఆడికి వస్తున్నాడులే మన వాళ్ళు కూడా.
చేపించి ఆల్రెడీ ఫెన్సింగ్ ఆల్రెడీ ఉంది.
ఫెన్సింగ్
అట్లా అట్లా నీట్గా చేస్తే సరిపోతుంది.
ఫెన్సింగ్ ఉంది, ఫెన్సింగ్ ఉంది.
ఫెన్సింగ్ ఎక్కడైతే లేదో
చుట్టూ ఫెన్సింగ్ ఉంది.
మీకు కూడా ఈజీ. ఇప్పుడు లోపల పంపించేదానికి ఆయన సీఎం గారు కారు, పెద్దిరెడ్డి గారు రెండు పంపిస్తే చాలు, ఇంకెవరు లేదు, అందరి బయట ఉంటే సరిపోతుంది.
అలాగే
అప్పుడు మీకు తొక్కులాట ఉండదు. ఇప్పుడు అన్ని తావలు అప్లై చేస్తున్నారు. సిద్ధం మీటింగ్లో ఓన్లీ రీజనల్ కోఆర్డినేటరు, సీఎం గారు కారు అంతే. మీరు ఎస్పీ ఫాలో అయితే ఎస్పీ, లేకపోతే డిఎస్పీ గారు డిఎస్పీ, మీరు మూడే వెహికల్ వస్తుంది. మీరు చూసారనుకుంటా సిద్ధంలో ఎక్కడైనా ఆ రీజనల్ కోఆర్డినేటర్ కార్లోనే క్యాండిడేట్ కూడా వచ్చేస్తారు. క్యాండిడేట్ వస్తుంది, మీకు అప్పుడు ప్రాబ్లం ఉండదు. లేదంటే ఒకరి కారు పంపిస్తే మీ కార్లు అలా
అంతే అంతే. రోడ్డు కాదు కదా, వాళ్ళు ఇచ్చిన పెట్రోల్ కొట్టడమా చేసేసి ఆ రూట్ తీసేసి
అదే ఎందుకైనా మంచి
ఈ రెండు సైడ్లు బ్యారికేడ్ చేసుకోవడం,
జనం కూడా ఎన్ని మొదలు పెట్టేస్తే సరిపోతుంది, ఏ బాధ లేదు.
మొదలు పెట్టేయాలి.
ఏమన్నా యాడవా
రాబోయే నేరుగా పైన అన్ని కార్లు
లేదు, వాళ్ళకి ఇబ్బంది అయితే నేను చెప్పాను. కాదు, ఆ చెట్టు
స్కూల్ అదే
కదా అక్కడ అక్కడ
అదేమన్నా స్కూల్ ప్రెస్ మీట్ బజార్ కాడ ఇప్పుడు మళ్ళా ఒకసారి పాయింట్ పెడతాం కదా, బజార్లోనే పెట్టి బజార్లోనే
పెంచుకుంటున్న రోడ్డు కూడా ఇదే కదా.
ఏందంట సాయి సాయి సాయా
లోకల్ ప్రెస్ మీట్ అంట.
ఎక్కడ
ఇక్కడ ఎక్కడే బస్ స్టాండ్లో ఉంటుంది, పిచ్చడి బిల్డింగ్.
సాయి? నువ్వు నాకు చేస్తున్నావు సాయి, నువ్వు నాకు చేస్తున్నావు.
లోగో నా మన కార్లో కూడా ఉందన్న.
ఏడై చేస్తున్నావు?
ఏడు కాదు, పిచ్చిరెడ్డి కాంప్లెక్స్. కిషోర్.
సరే వెళ్తా అయితే. ఇది సల్మాన్ ఆడపోయాడు సల్మాన్ కూడా. ఏనా వెళ్ళవా?
స్టార్ట్ అయింది. మీడియా మిత్రులందరికీ స్వాగతం. ఎల్లుండి 28వ తేదీ మా ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సందర్భంగా మొట్టమొదటి రోజే స్టార్ట్ చేస్తున్నాడు. 28 నుంచి రోజుకు 3 ప్రాంతాల్లో 3 మీటింగ్లు పెడుతున్నాడు. దానిలో భాగంగా 28వ తేదీ ఆదివారం మార్నింగ్ తాడిపత్రిలో మొదటి మీటింగ్ పెట్టి 12:30 మన రావడం జరుగుతుంది వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో. ఈ మీటింగ్ సందర్భంగా ఈ ఏర్పాట్లు పరిశీలించడానికి నన్ను పంపించడం జరిగింది పార్టీ అధిష్టానంతో. ఇప్పుడే మా స్థానిక కాన్స్టిట్యున్సీ నాయకులు ప్లస్ ఈ మండల నాయకులు, మండల అబ్జర్వర్లు వీళ్ళందరి పేర్లు తెలుసు అనుకుంటాను. మన ధనంజయ రెడ్డి గారు, మన పరిశీలకులు డాక్టర్ మస్తాన్ యాదవ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, మహిధర్ రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, మేమందరం కూడా మీరు కూడా వచ్చారు, పరిశీలించడం జరిగింది. మీటింగ్ ప్లేస్ ఆ సెంటర్లో పెట్టుకోవటం, అక్కడి నుంచి 450 మీటర్ల దూరంలో ఆ స్కూల్కి ఎదురుగా గ్రౌండ్, గతంలో కూడా ఇబ్బంది లేకుండా హెలిప్యాడ్ వాడిన స్థలాన్ని తీసుకోవటం జరిగింది. దాని కన్సర్న్ కూడా అక్కడ ఉన్న భూమి యజమాని దగ్గర కూడా లెటర్ తీసుకొని ప్రభుత్వ స్థలాల్లో ఎక్కడా వాడకూడదని, స్కూల్లో హై స్కూల్లో వాడకూడదని సదుద్దేశంతోనే ఎన్నికల నియమావళి నిబంధనలకు అనుగుణంగానే మేము ప్రైవేట్ ప్లేస్ తీసుకోవడం జరుగుతోంది. ఆ ప్రైవేట్ ప్లేస్లో ఏర్పాట్లన్నీ రెడీ చేసుకొని ఎల్లుండికి మా నాయకులకు స్వాగతం పలకటానికి అందరూ సంసిద్ధం కావాలని మీ ద్వారా తెలియజేస్తూ, ఏ విధంగా అయితే నిన్న నామినేషన్కి వెంకటగిరిలో మా అభ్యర్థి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి నామినేషన్కి అఖండ స్వాగతం పలుకుతూ భారీ మద్దతు తెలియజేశారు, అదే స్ఫూర్తితో అదే ఉత్సాహంతో 28వ తేదీ మా జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్ కూడా అదే రెట్టింపు ఉత్సాహంతో దిగ్విజయం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుకుంటూ, సార్ రాపూర్ ఏం చెప్పాను నాన్న? గూడూరు నేను ఏ ఊరు చెప్పాను? అదే రాపూర్లో జరుగు మీటింగ్లో 28వ తేదీ జరుగు 12:30కు మా ప్రియతమ ముఖ్యమంత్రి వస్తున్న సందర్భంగా ఆ మీటింగ్కి దిగ్నీకృతమైన ఉత్సాహంతో మీ అఖండ స్వాగతం పలకాలని, ముఖ్యంగా ఈ రాపూర్కు చుట్టుపక్కల ఉన్న ఈ 3 మండలాల్లో భారీ ఎత్తున తరలి రావాలని మీ ద్వారా కోరుకుంటూ, మా ఆశకు మించి మీ మద్దతు ఉంది కాబట్టి ఆ యొక్క నమ్మకంతో ఆ విశ్వాసంతోనే మొట్టమొదటి రోజే ఈ రాపూర్లో మీటింగ్ పెట్టడం జరిగింది మా యొక్క పార్టీ అధిష్టాన వర్గం. దానికి మీ అందరి మద్దతు ఉండాలని పేరు పేరున అందరినీ ఇదే మా ఆహ్వానంగా మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీలో వివిధ పదవుల్లో ఉన్న వాళ్ళు, మండలాధ్యక్షులు, మండల పార్టీ ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు, సింగిల్ విండో ప్రెసిడెంట్లు ఎవరైతే ఉన్నారో పార్టీలో, పార్టీకి అనుబంధంగా ఉన్న సంఘాల అందరూ కూడా తరలి రావాల్సిందిగా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఫ్యాన్.